ఎస్, ముందు వీడియోస్లో మనకు మనకు ఇష్టమైన జాబ్ని మనం ఎలా పొందాలి, జాబ్ అనేది ఎప్పుడు కూడా మనకు రాదు, ఆల్రెడీ దాని యొక్క ఇన్ఫర్మేషన్ మనలో ఉంది కాబట్టే ఆ జాబ్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం అని చెప్పాను. And also different different problems వస్తున్నాయి బయట ప్రపంచంలో మనం చూసుకున్నట్లయితే. ఆ యొక్క ప్రాబ్లమ్స్ గురించి మనం ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా, మనం ఎక్స్పెక్ట్ చేయము అలాంటి ప్రాబ్లమ్స్ బయట ప్రపంచంలో చూస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఎక్స్పెక్ట్ చేయము అసలు మనం, అలా జరిగిపోతున్నాయి, అలా వచ్చేస్తున్నాయి, అసలు అలా ఎందుకు వస్తున్నాయి అనే విషయం గురించి కూడా నేను ముందు వీడియోస్లో చెప్ చెప్పాను అనమాట. అయితే ఈ వీడియో ఈ వీడియోలో దేని గురించి అంటే హెల్త్ గురించి, మన హెల్త్ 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 గురించి అనమాట. హెల్త్ మనం చాలా ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటాం, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటాం. అయితే మనకేమైనా Health problems వచ్చాయనుకోండి, బాడీలో మనకేమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం, హాస్పిటల్కి వెళ్తాం, రైట్? ఓకే, హాస్పిటల్కి వెళ్ళాలి. మనకు ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లం ఏమైనా వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. మనం వాళ్ళు ఇచ్చే డాక్టర్స్ ఇచ్చినటువంటి మెడిసిన్ మనం యూజ్ చేయాలి, రైట్? ఇంతవరకు ఓకే. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి, నేను దేని గురించి చెప్తున్నానంటే, ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మనలో నుంచి వెళ్ళేటప్పుడు, మనలో నుంచి వెళ్తుంది కదా ఇన్ఫర్మేషన్, మన నుంచి మనలో నుంచి వెల్ వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. సో ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయినప్పుడు మనకు బాడీలో అనే బాడీ మీద అనేది ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. బాడీ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే మనకు బాడీలో ఏదో ఒక ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఏదో ఒకటి రావటం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, Health problems ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, హెడేక్ అనో ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఎస్ మనలోంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, అందుకే ప్రాబ్లం వస్తుంది. లేకుంటే మనకు బాడీలో అస్సలు ప్రాబ్లం రాదు, అది ఎటువంటి ప్రాబ్లం అయినా బాడీలో, రైట్? నిజానికి ప్రాబ్లం అని అంటున్నాం కానీ, హెల్త్ ప్రాబ్లం అని అంటున్నాం కానీ అది అసలు ప్రాబ్లం కాదు. ఎస్, ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది కదా, అది బాడీ మీద చూపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయేటప్పుడు రిలేషన్షిప్లో ప్రాబ్లం రావచ్చు, హెల్త్లో ప్రాబ్లం రావచ్చు, కెరీర్లో, మనీ విషయంలో, ఫ్యామిలీ విషయంలో, పర్సనల్గా ఎటువంటి ప్రాబ్లం అయినా రావచ్చు. సో ఈ వీడియోలో నేను హెల్త్ గురించి చెప్తున్నాను కాబట్టి హెల్త్ గురించి మాట్లాడదాం. వెల్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయినప్పుడు, ఇన్ఫర్మేషన్ వెళ్తున్నప్పుడు మన బాడీలో ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది, ఖచ్చితంగా బాడీలో ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో మనం హాస్పిటల్కి వెళ్తాం, ఖచ్చితంగా వెళ్ళాలి. సార్ డాక్టర్స్ ఇచ్చినటువంటి మెడిసిన్ మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి, యూజ్ చేస్తాం, ఇంతవరకు ఓకే. తర్వాత మనం ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వేసుకుంటున్నాం, ఇక్కడ చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
కొన్నిసార్లు మనకి మోకాళ్ళ నొప్పులని, మనకి నడుము నొప్పులని, ఇలా నొప్పులు వస్తూ ఉంటాయి, హెడేక్ అని కంటిన్యూగా ఇలా జరుగుతూ ఉంటుంది. మనం మెడిసిన్ వాడినా కూడా తగ్గదనమాట. కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఎస్, రైట్. ఇన్ఫర్మేషన్ మనం అగైన్ అగైన్ వేసుకుంటూ ఉన్నాం. మనం మాత్రలు వేసి ట్యాబ్లెట్స్ వేస్తున్నాం, వేసి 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 కూడా కానీ తగ్గట్లేదు. ఎందుకు తగ్గట్లేదు? ఇన్ఫర్మేషన్, అది ఇన్ఫర్మేషన్ మనం again and again and again వేసుకుంటూ ఉన్న ఇన్ఫర్మేషన్, రైట్? మనం హాస్పిటల్కి వెళ్ళాలి, మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేయాలి, డాక్టర్స్ చెప్పిన డాక్టర్స్ చెప్పినటువంటి నియమాలు మనం పాటించాలి. ఓకే, రైట్, అవి పాటిస్తాం. బట్ మనం ఏం చేస్తున్నాం? అంతవరకు ఓకే. బట్ మనం పదే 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 ఆ ప్రాబ్లం గురించి డిస్కస్ చేస్తున్నాం. నొప్పులున్నాయి అని ఆ ప్రాబ్లం గురించి మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం, పదే పదే ఆలోచిస్తూ ఉన్నాం. మరి ఉంటే ఆలోచించకుండా ఎలా ఉండాలి అని అనుకోవచ్చు. ఎస్, ఉన్నాయి, మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాడీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, Health problems ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అసలు డిస్కస్ చేయొద్దు, వాటి గురించి మాట్లాడొద్దు, ఇన్ఫర్మేషన్ వేసుకోవద్దు, ఇంకా దాని గురించి అస్సలు డిస్కస్ చేయొద్దు. నువ్వు డిస్కస్ చేసే కొద్దీ నీకు వస్తూనే ఉంటాయి, నువ్వు మాట్లాడే కొద్దీ, థింక్ చేసే కొద్దీ నీకు వస్తూనే ఉంటాయి. ఆలోచనలు వస్తుంటాయి, వచ్చే ఆలోచనలు రానివ్వండి. వాటిని ఎప్పుడు స్టాప్ చేయాలని చూడొద్దు. వాటిని స్టాప్ చేయాలి, ఎందుకు వస్తున్నాయి అని వాటిని స్టాప్ చేయాలని చూడొద్దు, రైట్? మీరు డిస్కస్ చేయకుండా ఉండేలా చూడండి. ప్రాబ్లమ్స్ గురించి మీకు నొప్పులు ఉన్నాయంటే, ఎస్ నొప్పులు ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ని వేసుకోకుండా ఉండండి చాలు. ఇన్ఫర్మేషన్ని అస్సలు పోనివ్వద్దు. మన లోపలికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంటే అగైన్ మళ్ళీ ప్రాబ్లం వచ్చి కూర్చుంటుంది, రైట్? ఎస్, మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చి కూర్చు మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు బాడీలో, కానీ Health problems మనకు వస్తాయి. మోకాళ్ళ నొప్పులని, నడుము నొప్పులని, తలనొప్పి అని ఇలా మనకు ఎందుకు వస్తాయంటే ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, బయటికి వెళ్తుంది. వెళ్ళిన దాన్ని బాడీలో మన దగ్గర మనకు చూపిస్తుంది. కానీ మళ్ళీ అగైన్ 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 మనం ఇన్ఫర్మేషన్ వేసుకుంటున్నాం. ఎందుకు డిస్కస్ చేయటం? డిస్కస్ చేయొద్దు, పదే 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 డిస్కస్ చేయొద్దు. మరి ఎలా పోవాలి? నేను ఎన్నో మందులు వాడుతున్నాను, ఎన్నో చేస్తున్నాను, కానీ నొప్పులు పోవట్లేదు. ఎలా, ఇప్పుడు ఏం చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? నొప్పులు పోవాలంటే ఏం చేయాలి? హెల్త్, మన హెల్త్ మనం చాలా హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? చెప్పాను కదా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ను వేసుకోవద్దు. గొడవల గురించి కానీ, భయం గురించి కానీ, బాధల గురించి కానీ, టెన్షన్స్ గురించి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ను వేసుకోవద్దు. దాని గురించి డిస్కస్ చేయొద్దు. లేదా టీవీలో అలాంటి కా అలాంటిది కానీ కనిపించినా కూడా ఆఫ్ చేయండి, చూడొద్దు, మాట్లాడొద్దు.
దాని గురించి డిస్కస్ చేయొద్దు. మీరే చూస్తారు రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. వెళ్ళిపోతాయి, ఎలా వెళ్ళిపోతాయి నొప్పులు. మనకు ఎన్నో సంవత్సరాల నుంచి తెచ్చుకుంటున్నటువంటి ఈ నొప్పులు వెళ్ళిపోతాయి. మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు దాన్ని, వెళ్ళిపోతాయి, ఉండవు. మోకాళ్ళ నొప్పులని ఎన్నో సంవత్సరాల నుంచి మనం తెచ్చుకుంటాం. తలనొప్పి అని, నడుము నొప్పులు అని మనం తెచ్చుకుంటాం. ఎందుకు తెచ్చుకుంటాం? మనం ఈ ఎరుక కలిగ కలిగేంత వరకు అవి మన దగ్గరే ఉంటాయి. ఈ ఎరుకను మనం తెలుసుకుంటాం. ఈ ఎరుక మనకు తెలుస్తుంది. ఇప్పటి నుంచి మీరు ఇన్ఫర్మేషన్ వేసుకోవద్దు, మీరే చూస్తారు మీ హెల్త్లో మీ హెల్త్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు. అలా అని ట్యాబ్లెట్స్ మానేయమని కాదు, డాక్టర్స్ ఏం చెప్పారో అవి ఫాలో అవ్వండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండండి. ఖచ్చితంగా మనం చాలా అంటే చాలా హెల్తీగా ఉండటం జరుగుతుంది, రైట్? అండ్ నేను ఇంకా హెల్త్లో relationship, career, job, money, family గురించి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎస్, మీరు చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you so much.